వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి నాటికి రాష్ట్రంలోని అన్ని టిడ్కో ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగిస్తామని మంత్రి Narayana స్పష్టం చేశారు. రాష్ట్రంలో నూట అరవై మూడు ప్రాంతాల్లో టిడ్కో ఇళ్ల నిర్మాణాలను గత వైసీపీ సర్కారు వాటిని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందన్నారు. కర్నూలు శివారులోని టిడ్కో ఇళ్లలో నీటి సరఫరా కోసం వెంటనే కోటి రూపాయలు, మౌలిక వసతుల కోసం ఐదు కోట్లను మంజూరు చేస్తున్నామన్నారు. ఇదే ప్రాంతంలో పది ఎకరాల స్థలంలో ఎంఎస్ఎంఈ పార్కును ఏర్పాటు చేసి టిడ్కో ఇళ్లలో నివాసం ఉన్న వారికి ఉపాధి కల్పిస్తామని మంత్రి టీజీ భరత్ వివరించారు.
గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ టిడ్కో హౌస్ని రాష్ట్రంలో ఏడు లక్షల హౌసెస్ను శాంక్షన్ చేశాం. అందులో ఐదు లక్షల హౌసెస్కి అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ తీసుకొని నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల హౌసెస్కి టెండర్స్ పిలిచాం. ఆ నాలుగు లక్షల డెబ్బై నాలుగు హౌసెస్ టేకాఫ్ అయినాయి. అయితే గత ప్రభుత్వం రెండు లక్షల అరవై ఒక్క వేలు తీసుకొచ్చి అవి కూడా చేయకుండా వదిలేసిపోతే వాటిలన్నింటినీ వచ్చే మార్చి థర్టీ ఫస్ట్ కంప్లీట్ చేయమని ముఖ్యమంత్రి గారు నాకు ఆదేశించారు. వారి ఆదేశం ప్రకారం దాన్ని ముందుకు తీసుకుపోతున్నాం. దాదాపు నూట అరవై మూడు ప్లేసులు వంద ప్లేసుల వర్క్ స్టార్ట్ అయినాయి. మిగతా దగ్గరలో కూడా అరవై మూడు దగ్గరలో కూడా రాబోయే టెన్ డేస్లో పూర్తి చేస్తారు. రాష్ట్రంలో నూట అరవై మూడు టిడ్కో క్యాంపస్లు ఉన్నాయి. మొత్తం నూట అరవై మూడు థర్టీ ఫస్ట్ మార్చి కంప్లీట్ చేయడం జరుగుతుంది.
టిడ్కో హౌసెస్ కి ఇమీడియట్ గా మండేకి ఒక ఆరు కోట్లు రిలీజ్ చేయబోతున్నారు. టార్గెట్స్ పెట్టారు, బై డిసెంబర్ కి ఒక సగం కంప్లీట్ చేయాలా, మార్చ్ ట్వంటీ సిక్స్త్ సిక్స్ కల్లా టోటల్ కంప్లీట్ చేసి ఇక్కడ ఏమి ఇష్యూస్ లేకుండా ఉండే చూసుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ పైన ఉంది. సార్ ఆదేశించారు, ఒక పది ఎకరాలలో ఎంఎస్ఎంఈ సంబంధించిన పార్క్ ఏదన్నా చేసి ఇక్కడ ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉందని చెప్పి నా శాఖ కింద చెప్పారు. అది కూడా టేకప్ చేస్తానని చెప్పడం జరిగింది.